హాయ్ అండి అందరికీ.
V V Anu star, welcome to my channel. ఇప్పుడు మనము eye makeup ఎలా వేయాలో చూద్దామండి. ఫస్ట్ మనం ఐబ్రోస్ నీట్గా వేసుకోవాలి, I colours వేసుకోవాలి.
తర్వాత తర్వాత లైట్గా కన్సీలర్ వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం ఫౌండేషన్ తీసుకొని నీట్గా అప్లై చేసుకొని
నెక్స్ట్ క్రీజ్ లైన్ పైన నీట్గా డ్రా చేసుకొని
brown colour, black colour and orange colour ఇంకా ఐకి నీట్గా కార్నర్లో అండ్
బ్రష్తో నీట్గా అప్లై చేస్తూ కరెక్ట్ షేడ్ వచ్చేలా చూసుకోవాలి.
కరెక్ట్ షేప్ వచ్చాక తర్వాత
షిమ్మర్స్ అప్లై చేసుకోవాలి.
మంచి కలర్ చూసుకొని కలర్ఫుల్గా నీట్గా తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటాయి, వేసుకోవాలి.
వేసుకోవాలి. తర్వాత డ్రాప్ ఐ షాడో
దాని తర్వాత అక్కడక్కడ ఫౌండేషన్ అప్లై చేసుకొని నీట్గా బ్లెండ్ చేసుకోవాలి.
ఐకి సెట్ అయ్యే మంచి షిమ్మర్స్ చూసుకొని కలర్ఫుల్గా నీట్గా చేయితోని నెమ్మదిగా అప్లై చేసుకోవాలి దానిపైన. ఎందుకంటే అలా చెయ్యి మన వేలితో తీసుకొని పెడితేనే చాలా నీట్గా వస్తుంది. కరెక్ట్ ఏ ప్లేస్లో పెట్టాలంటే మన ఐలిడ్ ఉంటుంది కదా, అక్కడ చూసుకొని
జాగ్రత్తగా అప్లై చేసుకోవాలండి. తర్వాత క్రీజ్ లైన్లో చూసుకొని నీట్గా డ్రా చేసుకోవాలి.
తర్వాత నేనైతే ఐలాషెస్ పెట్టానండి.
పెట్టాక లైనర్ అప్లై చేస్తున్నానండి. నీట్గా పర్ఫెక్ట్గా చేయాలండి. అది కొద్దిగా అటు ఇటు అయినా గలీజ్గా కనిపిస్తుంది మనకి. అది మనకు డమ్మీకి కాబట్టి పర్వాలేదు, మనకైతే చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. కాజల్
కాజల్ కూడా నీట్గా అప్లై చేసుకోవాలండి, నెమ్మదిగా చూసుకొని.
అది కొంచెం అటు ఇటు అయినా చెప్పాను కదండి ఇందాక గలీజ్గా కనిపిస్తుంది. వైట్ కలర్ కాజల్ కూడా ఉంటుంది, అది కూడా అప్లై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత నేనైతే ఫినిషింగ్కి బొట్టు పెట్టాను, అది కూడా దిల్ షేప్లో పెట్టాను, కొంచెం బాగా అనిపించి. ఐబ్రో అండ్ I మధ్యలో చూసుకొని చిన్న చిన్న దిల్ షేప్ మార్క్స్ ఇచ్చానండి. తర్వాత ఏం చేయాలంటే దాన్ని అంతా కరెక్ట్గా చేసేసి చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటే సరి చేసుకుంటే సరిపోతుందండి.
తర్వాత
నీట్గా వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకొని చూడండి. మీరు కలర్ఫుల్గా డ్రా చేసి ఒక్కసారి మంచి కలర్స్ అప్లై చేసి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా ఎంత బాగా అనిపిస్తుందో కదండి. డమ్మీపై కాకుండా మన రియల్ ఐస్ పైన ట్రై చేస్తే ఇంకా సూపర్గా ఉంటుందండి, ఎంత బాగుంటుందంటే. ఇలా మరిన్ని వీడియో కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.